అరంజు మీ ఏరియాకి వచ్చినాడా, మీ ఇంటికి వచ్చినాడా, మీ ఇంట్లో మంచిది
తాగినాడా, భోంచేసినాడా?
మాట్లాడుతున్నావు. మా పెదమాదిగేరులో ఎవరెవరికి మొత్తం ఎవరెవరికి అందరికి తెలిసి మాట, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఇక్కడ వచ్చి ఏదేది మంచి చేసినాడో ఏదేది చెడ్డ చేసినాడో అందరికీ తెలుసు. నువ్వు వచ్చి ఎత్తి చూపించడం అవసరం లేదు, సరేనా? మళ్ళా ఇవన్నీ పనులు వదిలేసి మీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అంటున్నావు కదా, మా ఎమ్మెల్యే బాగానే ప్రజలు పాలన చేస్తున్నాడు మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి. నువ్వేం చేసే వచ్చినావు అంటే చిత్తూరు నుంచి పది గాడులు తీసుకొచ్చినావు వస్తూ వస్తూ పది గాడులు తీసుకొచ్చినావు. మేము చిన్నప్పుడు మా ఏరియాలో చిన్నప్పుడు రజకులు తీసుకుని వెళ్తాను బట్టలు ఉండేదాన్ని రజకులు, అప్పుడు చూస్తా అంటే మేము గాడుల్ని, అప్పుడు వరకు చూడలే. ఇప్పుడు నీ పక్కన చూస్తున్నాం గాడుల్ని, గుర్తుపెట్టుకో. నువ్వు ఉల్టా సీదా మాట్లాడినావు అనుకో నీ నేల సీరియస్ చెప్తాను చూడు. నువ్వేదో రాజకీయంగా నువ్వు మాట్లాడాలనుకుంటే మాట్లాడు, అదే పదంగా నువ్వు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని పేరు నువ్వు నేల మీద రాసుకొచ్చినావు అనుకో, నీ నేల సీరియస్తా చెప్తాను చూడు, బాగా గుర్తుపెట్టుకో. ఆదోని
పేరు నా మా ఎమ్మెల్యే గురించి నా గురించి మాట్లాడుతా ఉన్నాడు. అసలు నా గురించి ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఆయన హోదా ఏంది, అసలు ఆయన పరిస్థితి ఏంది, అసలు అర్థం చేసుకొని మాట్లాడాలా అని చెప్తా ఉన్నాను. ఇప్పటికి నీ పేరు తీసుకోవాలన్నా నాకు ఇష్టం లేదు. నూరముద్దిన ఏమో మీ పేరు పూర్తిగా నాకైతే క్లారిటీగా తెలీదు. కానీ మా మల్లికవ్వ గారు ఈరోజు నిన్న మాట్లాడినారు అని చెప్పేసి అంటా ఉన్నావు. మళ్ళా ఇక్కడ ఆదోని లాంగ్వేజ్లో అవ్వ వాళ్ళు జోగమ్మ వాళ్ళు అది ఇది అంటున్నావు కదా, అది మీలాంటి వాళ్ళని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారంటున్నావు. మమ్మల్ని ఎక్కడ వాడుకోలేదు ఎవరు. మేము మనం చేసే పని ప్రజలకు తెలుసు, మా నాయకులకు తెలుసు, మీకు తెలియదేమో, అది అర్థం చేసుకోండి. మళ్ళా మీరు ఆదోని ప్రజలకు మీరేమో కూడా తెలుసు. ఒక ఎన్ని రోజుల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని రోజుల్లో అభివృద్ధి జరుగుతుందో జరగదో అనే విశేషం మీరు ఫస్ట్ మీరు మైండ్లో పెట్టుకోండి. నల్ల కాకలు అంటున్నావు, తెల్ల కాకలు అంటున్నావు, ఏదేదో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు, ఇది పద్ధతి కాదు. ఇది నీ మాదిరిగా ఆదోనిలో ఎమ్మెల్యే పోటీ చేసేసి ఓడిపోయి తర్వాత వచ్చి ఏదో ప్యాకేజీలుగా ఇవన్నీ మాటలు వద్దు. మాము నీ బయటకు తీయాలంటే చాలా ఉంది, మాట్లాడడం నీతో మేము నీ పేరు ఎత్తాలంటే మాకు ఇష్టం లేదు అన్న ఒక మాట చెప్తానని క్లారిటీగా అయిను. ఎమ్మెల్యేని చిత్తూరు అంటున్నావు, మళ్ళీ తర్వాత వచ్చి నువ్వు రాజీనామా అంటున్నావు. జాగ్రత్త, ఏదైనా కానీ ఆశ చూసి నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడు. ఎమ్మెల్యే గురించి ఏదైనా నువ్వు రాంగ్ డిస్కషన్ తీసి మాట్లాడినావు అనుకో, ఫస్ట్ అడుగులో నేను మల్లికా ఉంటానని గుర్తుపెట్టుకోను. జాగ్రత్త. నువ్వు నా గురించి ఎన్ని మాట్లాడినా నీ గురించి నేను పట్టించుకునేదాన్ని కాదు. నీవు అనేది ఆధునిక అనేది ఏమనేది తెలుసు. నువ్వు అసలు నువ్వు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తునివి, నువ్వు బాలికలకు చదువు చెప్పేవానివి. నువ్వు అసలు నీకు రాజకీయము ఇలాంటి మాట్లాడడం నీకు పద్ధతేనా? మా అలాంటి వాళ్ళని చెప్పేసి మా దాంట్లో అది మాటలు లాంగ్వేజ్లోనే నీకు అసలు అర్థం కావడం లేదు. నువ్వు బాలికలకి నువ్వు చదువు ఎలా చెప్తా ఉన్నావో అర్థం కావడం లేదు. మళ్ళీ నువ్వు చదువు చెప్తా ఉన్నావో మళ్ళీ ఏం చేస్తా ఉన్నావో నీకే అది నీకే వదిలేసినాము. అది మేమైతే నిన్ను నిందించాము కానీ మాకు ఇష్టం లేదు. అలాగే చెప్తా ఉన్నాను, ఒకటికి రెండు సార్లు చెప్తా ఉన్నాను, బాగా క్లారిటీగా ఇను. మా ఎమ్మెల్యే గురించి నువ్వు అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడాలనుకుంటే క్లారిటీగా తెలుసుకొని మాట్లాడు. పొట్టిగా నువ్వు అది ఇది చెప్పేసి ఆ వాళ్ళు దొంగలు అంటున్నావు, ప్రతి ఒక్కరిని నువ్వు చేర్చుకుంటున్నా అంటున్నావు. అబ్బబ్బా, ఆదోనిలో అభివృద్ధి చూసి ఎమ్మెల్యే మంచితనం చూసి వస్తా ఉన్నారు. ఆయన మంచితనం చూసి వస్తా ఉన్నారు ప్రజలు. ఎవరైతే బలంతకారము ఎవరు రౌడిజం చేయాలే, అది గత పాలనలో ఉండేది, రౌడిజము బలంతకారము ఉండేది. అలా చేసిన వాళ్ళు చాలా ప్రూఫ్స్ తో పాటు మా దగ్గర ఉన్నాయి. మేము చెప్పాలంటే చెప్పాం, మాకు అవన్నీ అవసరం లేదు. మీతో అంతా ఏదించినట్టు పోవాలంటే మాకు టైం పట్టదు. నీలాంటి వాడు ఇవన్నీ చెప్తా ఉంటే మాకు ఇప్పుడు అభివృద్ధి గురించి మాకు అసలు మైండ్ పోవడం లేదు. నీ దగ్గర మేము ఇవన్నీ మాట్లాడాలని అవసరం మాకు లేదు. ఆ అభివృద్ధి గురించి ప్రజలు ఎన్నుకో ప్రజలకు తెలిసింది అభివృద్ధి చేసినాడా చేయడా అని చెప్పేసి ప్రజలకు తెలుసు. అంతేగాని నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఇంకొకసారి పార్థ సారథి కానీ ఎక్కడ చిత్తూరు అది ఇది అని చెప్పేసి ఇదే మా అన్నగాని రాయలసీమ బిడ్డనే నువ్వు ఏ లేని మాటలు మాట్లాడినావనుకో ఫస్ట్ అడుగులో నేనే ఉంటా, అది మాట వేరే ఉంటుంది, గుర్తుంచుకోను.